ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. Nalgonda municipal corporation 48వ division corporator అభ్యర్థి చకిలం వసంత లక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకున్నారని తెలిసింది. అదేవిధంగా మీ కుటుంబం కూడా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. చకిలం అనిల్ గారు కూడా గత బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉండి ఏ పార్టీ మారకుండా పార్టీ సేవ కోసం, ప్రజల సేవ కోసమే పనిచేస్తున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటించడం జరిగింది. ప్రచారం ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది?
48వ డివిజన్ ప్రజలకి ముందుగా నమస్కారం. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రచారం ఈరోజు 7వ రోజు అండి. ప్రతిరోజు కూడా డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రజలు మా వెంటే ఉన్నారని మాకు స్పష్టంగా తెలుస్తుంది. వెళ్ళిన ప్రతి చోట కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, మేము బీఆర్ఎస్ వెంటనే ఉంటాం, మాకు పథకాలు ఇచ్చిన ఈ షాదీ ముబారక్ లాంటివి, ఆసరా పింఛన్ లాంటివి, ఇలాంటివి, తర్వాత డెవలప్మెంట్ చేసినా కానీ మాకు కేసీఆర్ గారే చేశారు. కాబట్టి మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ వెంటే ఉంటామమ్మా. లాస్ట్ టైం మేము గెలిపించుకున్న వాళ్ళు కూడా బీఆర్ఎస్ క్యాండిడేటే. మేము అందరం సపోర్ట్ చేసాం, చేసి గెలిపించాం. ఇప్పుడు వాళ్ళు ఈ పార్టీలో లేరు, అయినా ఖచ్చితంగా మేము అందరం బీఆర్ఎస్ వెంటే ఉంటాం. అలాగే మీ మామగారి పేరు ఇవన్నీ కూడా మాకు తెలుసమ్మా. మేము సహాయం పొందిన వాళ్ళం చాలా మంది ఉన్నాం అని మా మామయ్య గారిని కూడా గుర్తు చేసుకుంటున్నారండి. మాకు చాలా సంతోషం కలుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మా వెంట ఉన్నారనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది.
ఇంకోటి, ఇది సమస్యలు ఏం గుర్తించారు ఇక్కడ ఈ వార్డులో? ప్రజలకు ఏం హామీ ఇస్తారు? ఇందులో ఉన్న సమస్యలు ఏమున్నాయి? మీరు ఒకవేళ గెలిస్తే ఏ సమస్యలు ముందుగా తీరుస్తారు?
మేము ఇప్పటివరకు తిరిగినంత వరకు చూస్తే
ప్రజలు ఏమేమి సమస్యలు చెప్తున్నారు?
సమస్యలు అయితే చెప్తున్నారండి. ముఖ్యంగా డ్రైనేజ్ చెప్తున్నారు, రోడ్లు చెప్తున్నారు. వాళ్ళ ఇంటికి అప్రోచింగ్ రోడ్స్ బాగాలేవు, అంతా గుంతలు, చెత్త, డస్ట్, తర్వాత ఎక్కడ పడితే అక్కడ డస్ట్ వేస్తున్నారు, బిన్స్ పెట్టలేదు. అది నేను గమనించానండి. ఇది ఇప్పుడు మనం నగరాన్ని సుందరంగా చేసుకోవాలంటే మనం కొన్ని పాటించాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే మనం ఇప్పుడు కార్పొరేషన్ అయింది నల్గొండ. ఈ నల్గొండ కార్పొరేషన్ మనం చాలా సుందరంగా మార్చుకోవాలంటే ఖచ్చితంగా కొన్ని మనం పాటించాలి. అవన్నీ కూడా పాలకులు వాళ్ళు దగ్గరుండి వాళ్ళు స్ట్రిక్ట్గా చేస్తేనే అందరూ వింటారు, కింద వాళ్ళతో చేయిస్తారు అని నేను అనుకుంటున్నాను. నేను సామాన్య ప్రజల నుంచి వచ్చిందానండి. కాబట్టి వాళ్ళు ఓట్ల దగ్గర అడిగే విధానం, తర్వాత వాళ్ళు చేయకపోవడం, ఇవన్నీ మేము గమనిస్తూనే ఉంటాం. అయితే ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఈ మున్సిపాలిటీకి సంబంధించి ఈ రోడ్ మీద ఎక్కడంటే అక్కడ చెత్త వేయడం, అలా కాకుండా వాటికి బిన్స్ పెట్టడం. తర్వాత మన సిటీలో చూస్తాం మనం తడి చెత్త, పొడి చెత్త అని. సో అలా సెపరేట్ చేసి ఆ బిన్స్ సెపరేట్గా వేస్తే ఎక్కడ పడితే అక్కడ రోడ్ మీద చెత్త వేయరండి. తర్వాత ఎవరింటికి వాళ్ళకి డస్ట్బిన్ వాళ్ళు కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాలి, ఎవ్రీడే వెళ్ళాలి, డే బై డే కాకుండా. తర్వాత నాకేమనిపిస్తుంది అంటే ఇది every weekend Saturday or Sunday ఇలాంటి సమస్యల గురించి మాట్లాడుకోవడానికి, చర్చించుకోవడానికి, ఆ ఏరియా ప్రజలు వాళ్ళ కంప్లైంట్స్ ఏదైనా రేజ్ చేయడానికి ఖచ్చితంగా వాళ్ళకు ఒక రోజు కేటాయించాలనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు ఎవరికి చెప్పాలో అర్థం కాదు, ఆ సమస్యలు ఎలా అప్రోచ్ కావాలో తెలీదు. ఎవరికి చెప్పినా ఆ చూస్తాం చేస్తాం అంటారు. బహుశా అలా చేసే అయ్యి ఉండొచ్చు ఇప్పటి వరకు.
ఓకే.
కానీ అట్లా కాకుండా ఒక రోజుని కేటాయిస్తే వీక్లీ వన్స్ are ఒక 2 వీక్స్కి ఒక డే వీలుని బట్టి అలా పెడితే వాళ్ళు వాళ్ళ కంప్లైంట్స్ చెప్పడానికి ఒక కౌంటర్ లాగా ఉండి దాన్ని ఎవరైనా ఫాలోఅప్ చేసుకుంటూ వాళ్ళకి ఎప్పటికప్పుడు మనం క్లియర్ చేయగలిగితే, వాళ్ళ కంప్లైంట్స్ని ఫస్ట్ రిసీవ్ చేసుకుంటే ప్రజలు తప్పకుండా అక్కడే హ్యాపీ ఫీల్ అవుతారు. అంటే మేము ఒక కంప్లైంట్ చెప్తే మా కంప్లైంట్ వినడానికి ఎవరైనా ఉన్నారు అన్న విషయమే ఫస్ట్ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి.
ఓకే.
కాబట్టి ఒక సజెషన్ బాక్స్ లాగా, లేకపోతే ఒకళ్ళు ఎవరైనా అక్కడ కంప్లైంట్ బాక్స్ ఎవరైనా అక్కడ కూర్చొని కంప్లైంట్స్ రిసీవ్ చేసుకోవడం, డెఫినెట్గా ఫాలోఅప్ చేసుకోవడం, ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యల్ని తీర్చడం అనేది అలాంటి ప్లాన్స్ చేయాలని నాకుంటుందండి మనసులో. డెఫినెట్గా నేను ఖచ్చితంగా నాకు ఛాన్స్ ఇస్తే మాత్రం నేను ఇలాంటి వాటితో ముందుకెళ్ళాలనుకుంటున్నాను. అలానే డ్రైనేజ్ అనేది కూడా చాలా పెద్ద సమస్య అండి. దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి, అది ఎక్కడిదక్కడ ఆగిపోకూడదు. ఈ సమస్య అనేది స్టార్ట్ చేసి ఆపేస్తున్నారు, అట్లా కాదు, అది పెద్ద సమస్య, అది ఒక రోజుతో అయ్యేది కాదు. కానీ దాన్ని డెఫినెట్గా దాన్ని టేకప్ చేయాలి. దానికి ఒక స్టార్ట్, ఎక్కడైనా ఒక స్టార్ట్ అనేది ఉండాలి. అది స్టార్ట్ చేసి దాన్ని కంప్లీట్ చేయాలి. డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఎక్కడన్నా ఉందండి. దానివల్ల అసలు ఈ ఆరోగ్య సమస్య, దోమలు, ఇదంతా కూడా అసలు health పరంగా కూడా ఎవరికి ప్రజలకి మంచిది కాదు.
Health issues
దీన్ని ఇలా ఓవర్లుక్ చేయడం, నెగ్లెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదండి.
ఇంకోటి మేడం.
కాబట్టి దీన్ని మాత్రం ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని ఫస్ట్ చూసుకుంటే డెఫినెట్గా ప్రజల్లో నమ్మకం అనేది వస్తుంది.
ఓకే.
వాళ్ళు ఇంకా ముందుకు వస్తారు వాళ్ళ సమస్యలు చెప్పడానికి. అంటే ఇక్కడ తీర్చడానికి ఒకళ్ళు ఉన్నారు అంటే డెఫినెట్గా ప్రజలు వాళ్ళ సమస్యలతో ముందుకు వస్తారు.
ఓకే.
ఇలాంటివి నేను ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను.
ఒకటి మేడం, ఇక్కడ మనకి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ప్రస్తుతం, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది.
అవును,
వాళ్ళు చెప్తున్నది ఏంటంటే అధికార పార్టీతో సాధ్యమవుతుంది ఏ పని చేయాలన్నా, అధికార పార్టీ అభ్యర్థిని గెలిపించండి వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ఎట్లా మీరు డిఫెండ్ చేస్తారు?
అధికార పార్టీ ఉండగానే కాదండి, చేయగలిగే క్యాండిడేట్స్ కూడా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇది మనకి చేయగలిగే పార్టీ బీఆర్ఎస్ అనేది గతంలో మనం ప్రూవ్ చేసుకున్నాం. కానీ 2 ఏళ్ల నుంచి కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది ఇక్కడ, మరి దాన్ని ఎందుకు కంప్లీట్ చేయలేదు?
అవును
ఇప్పుడు చెర్లపల్లి ఫ్లైఓవర్ అంటున్నారు, అది 80% కేసీఆర్ గారి హయాంలో జరిగింది.
అవును అవును.
మిగిలిన రెస్ట్ ఆఫ్ the 20% చేయడానికి మోర్ దెన్ 2 ఇయర్స్ తీసుకున్నారు. మరి వాళ్ళు 2 ఇయర్స్ నుంచి వాళ్ళు పాలనలోనే ఉన్నారు, రూలింగ్లోనే ఉన్నారు, ఎందుకు నెగ్లెక్ట్ చేశారు అంటే it shows that వాళ్ళకి పవర్ ఇచ్చినా వాళ్ళు చేయలేకపోతున్నారు.
2 సంవత్సరాలు అయిపోయింది. అవును. చేయలేక.
సో దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు, లేకపోతే ఓవర్లుక్ చేస్తున్నారు అనుకోవచ్చు, నిర్లక్ష్యంగా వదిలేస్తున్నారు అనుకోవచ్చు. మరి ఇలా మనం స్టార్ట్ చేసిన దాన్ని కంప్లీట్ చేయడానికే వాళ్ళు నిర్లక్ష్యం చూపిస్తే రేపటి రోజు కొత్త విషయాలు ఎక్కడ తీసుకుంటారు?
అవును.
ఇంకొకటి మరి ఆవిడ లాస్ట్ టైం పోటీ చేసిన వాళ్ళు కూడా మరి ఇప్పటిదాకా మళ్ళీ they didn't turn up అనేది కంప్లైంట్ అయితే ఉందండి. మళ్ళీ మళ్ళీ వాళ్ళు రాలేదు, అసలు మా సమస్యలు చూడలేదు, అప్పుడు వచ్చారు ఇప్పటిదాకా రాలేదు అంటున్నారు. సో డెఫినెట్గా ఇది కూడా వాళ్ళకి ఒక నెగిటివే అవుతుందండి.
ఓకే
ఎందుకంటే పార్టీ ఏదైనా క్యాండిడేట్ మాత్రం ఆమె.
ఓకే
లాస్ట్ టైం చేయని వాళ్ళు ఇప్పుడు చేస్తారని నమ్మకం ప్రజలకు ఉండదు.
ఓకే
అక్కడ వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టుకున్నారు. ఆ విషయం కూడా మాకు చాలా స్పష్టంగా తెలుస్తుంది.
ఓకే. ఇంకా మెయిన్ ప్రధానమైనటువంటి యూత్కు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, ఈ కాలనీలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఇంకా ఏమైనా మేనిఫెస్టో లాంటిది ఏమైనా మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏమైనా?
తప్పకుండా అండి. ఇప్పుడు ఏ చిన్న ఛాన్స్ ఉన్నా ఇప్పుడు యూత్కి అవసరమైనవి ఏ విషయాలను ఇప్పుడు కొన్ని స్కీమ్స్ ఉంటాయండి. వాళ్ళు ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్, తర్వాత వాళ్ళకి ఈ లేడీస్కి కూడా, మహిళలకు కూడా స్వయం ఉపాధి అని మహిళా సంఘాలు, అదే అలాంటి ఏ పథకం ఉన్నా, తర్వాత ముఖ్యంగా యూత్ వాళ్ళకి ఉద్యోగ రంగాలు, తర్వాత వాళ్ళు బిజినెస్ చేసుకుంటామన్న చిన్న బిజినెస్, ఇంకా వాళ్ళకి ఈ కోర్సెస్ ఏమన్నా చేస్తామన్నా ఇలాంటివన్నీ మనం develop Self employment డెఫినెట్గా వాళ్ళకి అట్లాంటివన్నీ ప్రొవైడ్ చేయాలండి.
మహిళా సంఘాలకు ఇక్కడ భవనం లేదంటున్నారు. Self employment course. అవును.
ఎందుకంటే ఇప్పటి యూతే రేపటి ఫ్యూచర్.
ఫ్యూచర్.
సో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఎదిగితే డెఫినెట్గా మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది.
ఓకే.
సో వాళ్ళ స్కిల్స్ ఓరియంటెడ్ డెవలప్మెంట్స్ డెఫినెట్గా మనం పాటించాలండి. అవి డెఫినెట్గా స్టార్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఎంతవరకు వీలైతే ఎన్ని రంగాల్లో వీలవుతాయి మహిళలకి, యూత్కి, ఈ రెండు డెఫినెట్గా వాళ్ళ వాళ్ళ అవసరాలకి అనుగుణంగా వాళ్ళ భవిష్యత్తుకి ఏదైతే వాళ్ళకి ఉపయోగపడుతుందో అలాంటి స్కీమ్స్ డెఫినెట్గా స్టార్ట్ చేయాలి.
ఓకే. యూత్కి, నిరుద్యోగులకు అవసరం.
48వ డివిజన్ ఓటర్లకి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నానండి. మీరు గత ప్రభుత్వం పాలనలో ఎలా ఉంది మన డెవలప్మెంట్, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన డెవలప్మెంట్ ఎలా ఉంది ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఓట్ చేసే ముందు ఒక నిమిషం ఆలోచన చేసి తొందరపాటులో మాత్రం ఓటు వేయకండి. ప్రతి ఓటు చాలా విలువైంది, ఆలోచన చేసి వేయండి. ఇవి స్థానిక ఎన్నికలు, ఇక్కడ మనము లోకల్ బాడీస్ ఇక్కడ డెవలప్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా మనం ఏ పార్టీ మనకి చేసింది గతంలో, డెవలప్మెంట్ ఏ పార్టీ నుంచి అవుతుంది అనేది చూసి మీరు ఓటు వేయండి. విజ్ఞతతో ఆలోచన చేయండి. ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆలోచన చేసి వేయండి. ఎవరిని ఏ కుటుంబం నుంచి వస్తున్నారు, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి, తర్వాత వాళ్ళ పార్టీ గతంలో ఏమన్నా మనకి డెవలప్మెంట్కి ఉపయోగపడిందా, ఇలాంటివి చూసుకోండి. ఏదో ఫాల్స్ ప్రామిసెస్ చేసి వాగ్దానాలు చేసేసి, వీళ్ళు వాగ్దానాల లిస్ట్ చాలా ఉంది, డెఫినెట్గా వీళ్ళు చేస్తారు లాంటివి మాత్రం నమ్మకండి. మీరు తొందరపడి ఓటేస్తే మన భవిష్యత్తుకి, మన నల్లగొండని డెవలప్ చేయాల్సిన ఛాన్స్ని మీరు పోగొట్టినట్టు అవుతుంది. ఇది మాత్రం ఆలోచన చేసి, విజ్ఞప్తితో ఆలోచన చేసి బీఆర్ఎస్ని మీరు ఖచ్చితంగా మీరు ఫాలో చేస్తారని, అందరినీ క్యాండిడేట్స్ని గెలిపిస్తారని, బలపరుస్తారని, మెజారిటీతో గెలిపిస్తారని బీఆర్ఎస్ని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఇది మరి చాలా సంవత్సరాల తర్వాత, దాదాపుగా 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ యొక్క చకిలం శ్రీనివాసరావు గారి యొక్క కుటుంబం నుంచి నల్గొండ మేయర్ అభ్యర్థిని మరి గెలిపించుకోవాలని చెప్పేసి గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధే ఇక్కడ కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలైనా కూడా ఎటువంటి డెవలప్మెంట్ అనేటువంటిది ఇక్కడ నల్గొండలో కనిపిస్తలేదు. కావున ప్రశ్నించేటువంటి గొంతుక మరి ఉండాలంటే ఖచ్చితంగా ఆ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని 48వ డివిజనే కాదు, 48 డివిజన్లు మొత్తం నల్గొండలో ఉన్నటువంటి డివిజన్లన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్లను గెలిపించాలని చెప్పేసి మేయర్ అభ్యర్థి గారు చకిలం వసంత లక్ష్మి గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి SS media.